ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలేనిది? ఏమిటి నువ్వు చెయ్యలేనిది? ఇల్లంతా శుభ్రం చేసి, వంటంతా సిద్ధం చేసి, పిల్లల్ని బడి కంపేసి, చాకిరితో ఒళ్ళు పులిసిన సాధించే శ్రీవారికి నీ విలువెంతో తెలియాలి. సాధించే శ్రీవారికి నీ విలువెంతో తెలియాలి. ఒక్కసారి నువ్వు బద్దకిస్తివా ఇల్లంతా గోవిందా. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలేనిది? డాక్టరవైనావు, కలెక్టరవైనావు, మినిస్టరివైనావు, యాక్టరవైనావు. సమాజ గమనం నువ్వు లేకుంటే గతి తప్పి గంగ పాలవుతోంది. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలేనిది? నాటు వేశావు, కోత కోసావు, కుప్ప నూర్చావు, నూర్పిడి చేశావు. వ్యవసాయంలో నువ్వు లేకుంటే నోటికాడికే భూవే రాదు. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలేనిది? నింగికి ఎగిరావు, సంద్రం లోతుల చూసావు, ఝాన్సీవైనావు, వీరరుద్రమవైనావు. సమాజ గమనం నువ్వు లేకుంటే గతి తప్పి గంగ పాలవుతోంది. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చెయ్యలేనిది? జోహార్ మహిళ.